ప్రాంతాల నుంచి పోగు చేయబడ్డ వాళ్ళు, శత్రువుల చేతి నుంచి విడుదలైన వాళ్ళు, పాపము నుంచి స్వస్థత పొందిన వాళ్ళు, రోగము నుంచి బాగుపడిన వాళ్ళు, కష్టముల నుంచి సమస్యల నుంచి విడుదల పొందిన వాళ్ళు, దేవుని సన్నిధిలో సమకూర్చబడిన వాళ్ళు దేవుని పాదాల దగ్గర ఒక మాట చెప్పాలంట. ఏమని? యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యము ఉండును. ఆమేన్, హల్లెలూయా. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యము ఉండును. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యము ఉండును. ఈ మాట యెహోవా చేత విమోచింపబడిన వారు నిత్యము చెప్పాలంట. ఏ మాట? ఏ మాట? అందరూ చెప్పండి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యము ఉండును. యెహోవా ఆయన కృప, యెహోవా ఆయన కృప, యెహోవా ఆయన కృప. మరి ఇన్ని దినాలుగా కనీసం ఒక్క దేవుని మాట కూడా నీ నోటి ద్వారా రాలేదేమో. ఈరోజు దేవుడు నీ నోటి ద్వారా పలికిస్తున్నాడు. ఒక్క మాట కూడా నువ్వు దేవుని గురించి చెప్పలేదేమో. ఒక్క మాట కూడా దేవుని గురించి నువ్వు అస్సలు ఆయన సన్నిధిలో నువ్వు మాట్లాడలేదేమో. ఈరోజు దేవుడు నీ నోటి ద్వారా ఈ మాటను పలికిస్తున్నాడు. ఎందుకంటే ఆయన చేత నువ్వు విమోచింపబడిన బిడ్డవు నువ్వు. ఆమేన్, హల్లెలూయా. ఆయన చేత మనం విమోచింపబడిన వాళ్ళము. మన బంధకాలను, మన సమస్య నుంచి మనం విడుదల చేసిన వాళ్ళు ఎవరూ లేరు. దేవుడు మాత్రమే ఒక మనిషిని విడుదల చేయగలడు. నా చుట్టూ ఎలాంటి సమస్యలు ఉన్నా నేను నీ కొరకు బ్రతుకుతానయ్యా. ఇదండి ఒక క్రైస్తవునికి ఉండవలసిన తీర్మానము. దేనినో చూసి భయపడి పారిపోవటం కాదు. దేనినో చూసి ఇంకా నాకెవరూ లేరు, ఇంకా అనుకో ప్రేమించలేరు. ఆ కార్యము చేయగలిగింది దేవాతి దేవుడు మాత్రమే. ఆమేన్, హల్లెలూయా. అందుకే నువ్వు నిత్యము ఎవరికి స్తుతులు చెల్లించాలా? దేవాతి దేవునికి మాత్రమే స్తుతి చెల్లించాలా. యెహోవా చేత విమోచింపబడిన వారు ఆ మాట పలుకుదురుగాక. ఏ మాట? యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యము ఉండును. ఆయన కృప నిత్యము మన మీద ఉంది కాబట్టి ప్రాంతాల నుంచి పోగు చేయబడ్డ వాళ్ళు, శత్రువుల చేతి నుంచి విడుదలైన వాళ్ళు, పాపము నుంచి స్వస్థత పొందిన వాళ్ళు, రోగము నుంచి బాగుపడిన వాళ్ళు, కష్టముల నుంచి సమస్యల నుంచి విడుదల పొందిన వాళ్ళు, దేవుని సన్నిధిలో సమకూర్చబడిన వాళ్ళు దేవుని పాదాల దగ్గర ఒక మాట చెప్పాలంట. ఏమని? యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యము ఉండును. ఆమేన్, హల్లెలూయా. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యము ఉండును. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యము ఉండును. ఈ మాట యెహోవా చేత విమోచింపబడిన వారు నిత్యము చెప్పాలంట. ఏ మాట? ఏ మాట? అందరూ చెప్పండి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యము ఉండును. యెహోవా ఆయన కృప, యెహోవా ఆయన కృప, యెహోవా ఆయన కృప. మరి ఇన్ని దినాలుగా కనీసం ఒక్క దేవుని మాట కూడా నీ నోట ద్వారా రాలేదేమో. ఈరోజు దేవుడు నీ నోట ద్వారా పలికిస్తున్నాడు. ఒక్క మాట కూడా నువ్వు దేవుని గురించి చెప్పలేదేమో. ఒక్క మాట కూడా దేవుని గురించి నువ్వు అస్సలు ఆయన సన్నిధిలో నువ్వు మాట్లాడలేదేమో. ఈరోజు దేవుడు నీ నోటి ద్వారా ఈ మాటను పలికిస్తున్నాడు. ఎందుకంటే ఆయన చేత నువ్వు విమోచింపబడిన బిడ్డవు నువ్వు. ఆమేన్, హల్లెలూయా. ఆయన చేత మనం విమోచింపబడిన వాళ్ళము. మన బంధకాలను, మన సమస్య నుంచి మనం విడుదల చేసిన వాళ్ళు ఎవరూ లేరు. దేవుడు మాత్రమే ఒక మనిషిని విడుదల చెయ్యగలడు. అందుకే భక్తుడు పాడుతాడు ఏమని? అనంత జ్ఞాని విశ్వానికి యజమాని, నా హృదయపు అభిమాని, నా హృదయపు చుక్కాని నీవే. బ్రతుకు ఉన్నంత వరకు నీ కొరకే పూజిస్తా, ఏ దారి అయినా ప్రభువా నీ వెంట నడిచొస్తా, ఏ దారి అయినా ప్రభువా నీ వెంట నడిచొస్తా, ఏ చెర అయినా ప్రభు నీకైనే బ్రతికేస్తా, ఏ చెర అయినా ప్రభు నీకైనే బ్రతికేస్తా, సజ్య సర్వాంగ జీవముగా నా ప్రాణమర్పిస్తా. చూడండి ఎంత అద్భుతంగా దేవుని చేత విమోచింపబడిన ఒక బిడ్డ పాడే పాట. ఏ చెరలో ఉన్నా, నా చుట్టూ ఎలాంటి బంధకాలు ఉన్నా, నా చుట్టూ ఎలాంటి సమస్యలు ఉన్నా నేను నీ కొరకు బ్రతుకుతానయ్యా. ఇదండి ఒక క్రైస్తవునికి ఉండవలసిన తీర్మానము. దేనినో చూసి భయపడి పారిపోవటం కాదు. దేనినో చూసి ఇంకా నాకెవరూ లేరు, ఇంకా అంతే నా జీవితం అనుకొని నిరాశలో వెళ్ళిపోవడం కాదండి దేవుడు మన ఎడల ఆశపడేది. నువ్వు దేవుణ్ణి నమ్ముకునేది ఎందుకు? ఆయన కొరకు బ్రతకడానికి. నువ్వు దేవుని సన్నిధికి వచ్చేది ఎందుకు? ఆయన బిడ్డగా జీవించడానికి. నువ్వు దేవుని సన్నిధిలో కూర్చోవడం ఎందుకు? పరలోక రాజ్యంలో ఆయన సన్నిధిలో ఉండడానికి.
మరి నీ గురిని నువ్వు తప్పిపోతున్నావు. దేవుడు నిన్ను విమోచించింది ఎందుకు? ఆయన బిడ్డగా జీవితకాలం ఆయన సాక్షిగా నువ్వు ఉండడానికి. మరి ఆ విమోచన క్రయధనమును నువ్వు మర్చిపోతున్నావు. నిన్ను విమోచించడానికి తన ప్రాణాన్ని బలిగా పెట్టాడు దేవుడు. మనిషి పెట్టలా, ఏ మనిషి ఏ మనిషికి ప్రాణము పెట్టలేదు. అందుకే కోరహు కుమారులు చెప్తున్నారు, ఏ సహోదరుడు ఏ సహోదరుని విమోచించలేడు, ఎవరు ఎవరిని బాగు చేయలేరు, ఎవరు ఎవరి చేత నడిపింపబడలేరు, ఎవరు ఎవరికి సహాయం చేయలేరు, ఎవరు ఎవరిని ఎంత విధంగా అంతవరకు ప్రేమించలేరు. ఆ కార్యము చేయగలిగింది దేవాతి దేవుడు మాత్రమే. ఆమేన్, హల్లెలూయా. అందుకే నువ్వు నిత్యము ఎవరికి స్తుతులు చెల్లించాలా? దేవాతి దేవునికి మాత్రమే స్తుతి చెల్లించాలా. యెహోవా చేత విమోచింపబడిన వారు ఆ మాట పలుకుదురుగాక. ఏ మాట? యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యము ఉండును. ఆయన కృప నిత్యము మన మీద ఉంది కాబట్టే ఈరోజు ఎన్నో తప్పులు మన జీవితంలో జరుగుతూ ఉన్నా మనం క్షమించబడుతున్నాము. ఆయన కృప లేదంటే మనం ఏమైపోయి ఉంటాం? ఈరోజు నువ్వేదో చాలా మంచివాడువని, నువ్వేదో చాలా మంచిదానివని, నాలో ఏ తప్పు లేదు, తప్పంతా ఇతరులే చేశారని అనుకుంటున్నావే. నీలో ఎన్ని తప్పులున్నాయో ఒకసారి దేవుని దగ్గర నిలబడి అడుగు, నీ తప్పులన్నీ దేవుడు చూపుతాడు. ఆ తప్పులన్నీ నువ్వు ఇతరుల్లో ఉన్న తప్పులన్నీ చూసి కష్టం పెట్టుకుంటున్నావే, నీ తప్పులన్నీ చూసి దేవుడు తన మనసులో కష్టం పెట్టుకుంటే ఈరోజు నువ్వు నేను బ్రతకగలమా? ఈరోజు నువ్వు నేను బ్రతకగలమా? ఒక్కసారి ఆలోచన చెయ్యి. ఎన్ని తప్పులు చేస్తున్నా ఆ ప్రేమ గల దేవుడు, ఆ దయగల దేవుడు, ఆ కృపగల దేవుడు, ఆ కరుణా వాత్సల్యము గల దేవుడు క్షమిస్తూనే ఉన్నాడు. నీ తప్పును ఇంకొకరికి ఎత్తి చూపటంలా దేవుడు. మనమైనా ఒకరి తప్పులు ఒకరి గురించి చెప్పుకుంటాం, ఒకరి మాటలు ఒకరు వింటాం. పలానోళ్ళు ఇట్ట, పలానోళ్ళ ఇట్ట అని చెప్తే ఆ మాట మనకు ఎంతో తీయగా అందిపోతుంది మన హృదయంలో. కానీ దేవుడు నీ గురించి ఎవరికి చెప్పలా. తప్పు చేసి వచ్చి తన పాదాల మీద పడిన తల్లినే అమ్మా అని పిలిచి ప్రేమతో ఆదరించాడు ఆ గొప్ప తండ్రి. ఆ గొప్ప దేవుని మనసు కలిగిన ఆయన సన్నిధిలో నిలబడ్డ మనము దేవుని మనసును మనం కూడా కలిగి ఉందాము. ఆయన మనసు కలిగి ఉందాము. అందుకే నేను పరిశుద్ధుడును గనుక మీరును పరిశుద్ధులై ఉండుడి. ఆమేన్, హల్లెలూయా. ఎలా ఉండాలంట దేవుని బిడ్డలు? పరిశుద్ధులుగా ఉండాలంట, పవిత్రులుగా ఉండాలంట. నేను మంచివాణ్ణి గనుక మీరు కూడా ఎలా ఉండాలా? మంచి వాళ్ళుగా ఉండండి. నేను ప్రేమ గల దేవుని గనుక మీరు కూడా ఎలా ఉండాలా? ప్రేమ కలిగి ఉండండి. అలా ఉంటే మన దేవుడు ఎంతో ఆనందిస్తాడు మనల్ని చూసి. మన బిడ్డలు బాగుంటే తల్లిదండ్రులకి ఎంతో ఆనందం కదా. మనం కూడా దేవుని సన్నిధిలో బిడ్డలమే, మనమంతా ఆయన బిడ్డలము. మన బాగుంటే మన దేవుడు ఎంతో ఆనందిస్తాడు. ఎందుకంటే నువ్వు ఆయన చేత విమోచింపబడిన బిడ్డవు, ఆయన రక్తం చేత కడుగబడిన బిడ్డవు, దేవుని సన్నిధిలో బ్యాప్తిసం అనే కార్యక్రమం ద్వారా దేవుని సంఘంలో అంటుకడ్డ బిడ్డవు. కానీ ఈరోజు ఎన్నో కష్టాలు, సమస్యలు, బాధలు, ఇబ్బందులు, ఎన్నో పోరాటాలు, ఏదో సమస్య, ఎవరో నిందించారని, ఎవరో అవమానపరిచారని, ఎవరో ఏదో చేశారని వాటన్నిటినీ మనసులో పెట్టుకుని దేవుడు విమోచించిన ఆ క్రయధనమును అవమానపరచొద్దు, దేవుని సంఘాన్ని అవమానపరచొద్దు, దేవుని నీతిని అవమానపరచొద్దు. ఎందుకంటే ఆయన మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు ఆయన. ఆమేన్, హల్లెలూయా. తూర్పుని ఆ శత్రువుల నుంచి విడుదల ఇచ్చిన దేవుడు ఆయనే. తూర్పు నుండి, పడమట నుండి, ఉత్తరం నుండి, దక్షిణం నుండి మనల్ని పోగు చేసిన దేవుడు ఆయన. ఎక్కడెక్కడో ఉన్నవారం మనం. ఒకసారి ఆలోచించండి, నువ్వు ఎక్కడ ఉన్నావు? నువ్వు ఏ ప్రాంతంలో ఉన్నావు? నువ్వు ఎవరి కడుపున పుట్టావు? నువ్వు ఏ కులంలో పుట్టావు? ఎన్ని రకాలుగా బ్రతికావు? ఎన్ని రకాలుగా చెడిపోయావు? ఎన్ని తప్పులు చేస్తున్నావు నువ్వు నేను? ఎవరు మనకు బుద్ధి చెప్పింది? ఎవరు మనకు నీతిని నేర్పింది? ఎవరు మనకు వాక్యాన్ని ఇచ్చింది? ఎవరు మన కొరకు కన్నీరు కార్చింది? ఎవరు మన కొరకు ప్రార్థన చేసింది? ఎవరు మన కొరకు ప్రాణం పెట్టింది? ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మరి ఆయన కాదా నిన్ను నన్ను పోగు చేసుకొని తన బిడ్డలుగా తన కౌగిట్లో భద్రపరచుకునింది? మరి అలాంటి దేవుని నిత్యం ఏం చెయ్యాలా? యెహోవా దయాళుడు, యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యము ఉండును. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ బిడ్డ, మనసారా దేవుని సన్నిధిలో నిలబడి ఒక్కసారి నీ హృదయాన్ని పరీక్షించుకో. ఎందుకంటే తన్ను తాను పరీక్షించుకునివాడు తీర్పు పొందడు, శిక్ష పొందడు. పరీక్షించుకో. నువ్వేమి పెద్ద నీతిమంతుడివి కావు, నువ్వేమి చాలా మంచోడివి కావు, నువ్వు చాలా మంచిదానివి కాదు, నువ్వు చాలా నీతిమంతురాలివి కావు. ప్రతి ఒక్కరిలో ఎన్నో తప్పులు ఉన్నాయి. ఒకరిలో తప్పు ఎత్తి చూపేటప్పుడు నీ తప్పు ఏమిటో నువ్వు తెలుసుకొని ప్రభు సన్నిధిలో నిలబడు. ప్రభువా, నా తప్పు నాకే తెలుసుందే, అయినా ఇన్ని తప్పులు నాలో ఉన్నా నువ్వు నన్ను క్షమిస్తున్నావే, నేను ఇంకొకరిని క్షమించకపోవడానికి నాలో ఉన్న ఈ కఠినమైన ఈ పాడు హృదయం ఎందుకు నన్ను ఇలా పీడిస్తా ఉంది? ఒక్కసారి ప్రభు సన్నిధిలో నిలబడు. కఠినాత్ముడుగా ఏదో మొక్కుబడిగా దేవుని సన్నిధిలో కూర్చోవద్దు. ఏదో మొక్కుబడిగా వచ్చాను, కూర్చున్నాను, అయిపోయింది, వెళ్ళిపోతున్నాను, ఇలాంటి భక్తి చేసినట్టే ఒకరోజు నీ భక్తికి ఖచ్చితంగా నువ్వు దేవుని సన్నిధిలో నిలబడి సిగ్గుపడాల్సిన దినం వస్తుంది. ఈరోజు నీకు బలం ఉంది, నాకేమి ఎవరు సహాయం నాకు అక్కర్లేదు, నేను ఇలాగే బ్రతకగలను అనుకుంటున్నావేమో. ఒక దినము నువ్వు మంచాన పడే దినం వస్తుంది. ఒకరోజు నీ కాళ్ళు చేతులు కట్టిపడేసే దినం వస్తుంది. ఆ దినం ఎవ్వరు నీకు సహాయం చేసే వాళ్ళు ఉండరు.
ఆలోచించు. దేవుడు ఒక సంఘాన్ని, ఒక సహవాసాన్ని ఇచ్చింది నువ్వు ఒంటరిగా బ్రతకడానికి కాదు. ఆ సహవాసం ఎందుకు ఇచ్చాడు తెలుసా? నువ్వు చేసిన తప్పులన్నిటి క్షమించి తన సంఘములో నువ్వు ఉండాలని దేవుడు నిన్ను అనాది కాల తీర్మానంలో తల్లి గర్భంలో ఉన్నప్పుడే నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు ఆయన. ఫలాని సంఘములో ఫలాని బిడ్డలు చేకూర్చబడాలనేది దేవుని యొక్క గొప్ప ఉద్దేశము. ఆ తీర్మానానికి విరోధంగా మనిషి అడుగులు వెయ్యకూడదు. వేస్తే నీ పతనాన్ని నువ్వే వెతుక్కొని వెళ్ళిపోతున్నావని అర్థం. ఆయన ఎంత దయాళుడు. ఒక్కొక్కసారి ఆయన సన్నిధిలో నిలబడుకున్నప్పుడు కన్నీళ్లు రాలిపోతుంది. తలచుకుంటే చాలును ఓ యేసు నీ ప్రేమ, జల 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 రాలును కృతజ్ఞత కన్నీరు. తలచుకుంటే చాలును నా యేసుని ప్రేమ, జల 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 రాలును కృతజ్ఞత కన్నీరు. తలచుకుంటే చాలును. ఎన్ని ఎన్ని విధాలుగా దేవుడు నిన్ను ప్రేమించాడు. ఒక్కసారి ఈ ఆరాధన సమయంలో ఏదో కొంచెంసేపు లేచి నిలబడేది, లేకపోతే నేను నిలబడలేను, నేను కూర్చొని ఇలాగే ఉంటాను అని ఎన్నో రకాలుగా నువ్వు ఉంటున్నావు. అది నీ ఇష్టం. దేవుడు చూస్తున్నాడు నిన్ను, దేవుడు చూస్తున్నాడు నిన్ను నన్ను. ఏ రీతిగా మనం ఆయన సన్నిధిలో విధేయత కలిగి ఉన్నామో, ఎంతగా ఆయన వాక్యానికి మనం లోబడుతున్నామో దేవుడు చూస్తున్నాడు, చూస్తున్నాడు. ఆయన నిన్ను ఎంత ప్రేమించాడు తెలుసా? ఆయన నిన్ను ఎంత ప్రేమించాడు తెలుసా? ఎన్ని రీతులుగా నిన్ను కాపాడినాడు తెలుసా? ఒక్కసారి నీ గతాన్ని వెనక్కి తిరిగి చూడు, ఒక్కసారి నీ వెనక తిరిగి చూడు. ఎన్ని దారుల్లో నడిచి వచ్చావో నువ్వు, ఎన్ని దారుల్లో నడిచి వచ్చావు, ఎన్ని దారుల్లో నడిచి వచ్చావు. నీ మార్గంలో ముళ్ళ కంచెలు, నీ మార్గంలో రాళ్ళు, కఠినమైన శ్రమలు, అన్నిట్లో దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆయన దయ, ఆయన దయ, ఆయన కృప, ఆయన కృప, ఆయన కృప, ఆయన కృప, ఆయన కృప, ఆయన కృప, ఆయన కృప. ఎంత డబ్బులు ఇవ్వగలవు నువ్వు దేవునికి? నీ ప్రాణం ఇవ్వగలవా? నీ మనసునే ఇవ్వలేదే, నీ ప్రాణాన్ని నువ్వేమి ఇవ్వగలవు? నీ హృదయంలో చోటు అడిగితే ఆ హృదయాన్నే ఇవ్వలేకపోతున్నావే నువ్వు. నీ ప్రాణాన్ని దేవుడు అడిగితే ఇవ్వగలవా నువ్వు? దేవుని సన్నిధి అంటే ఏమనుకుంటున్నావు బిడ్డ? నువ్వు ఆయన రక్తము చేత విమోచింపబడిన బిడ్డవు నువ్వు. నడచి వచ్చిన పాదాలను తిరిగి చూచితే కన్నీటితో యేసయ్యకు స్తోత్రం చెయ్యనా, స్తోత్రం చెయ్యనా, స్తుతి స్తోత్రం చెప్పనా. నడచి వచ్చిన మార్గాలను తిరిగి చూచితే, కన్నీటితో యేసయ్యకు స్తోత్రం చెప్పనా, స్తోత్రం చెప్పనా, స్తుతి స్తోత్రం చెప్పనా. దేవా నీకు స్తోత్రం, యేసు రాజా నీకు స్తోత్రం, రాజా నీకు స్తోత్రం, యేసు రాజా నీకు స్తోత్రం. అనాథగా తిరిగానే బ్రతికానయ్యా, అనాథగా తిరిగానే బ్రతికానయ్యా, కన్న తల్లిలా నన్ను చేర్చుకున్నవయ్యా, కన్న తండ్రిలా నన్ను మోసుకున్నవయ్యా. దేవా నీకు స్తోత్రం, యేసు రాజా నీకు స్తోత్రం, రాజా నీకు స్తోత్రం, యేసు రాజా నీకు స్తోత్రం.